ఈరోజు ఇంత కార్యక్రమాలలో కూడా మన కాంగ్రెస్ కార్యకర్త ఫిఫ్త్ డివిజన్ మల్లాపూర్ కార్యకర్తలు, అలాగే అందరికంటే ముందుగా మనం వచ్చిన మన మల్లాపూర్ డివిజన్ కోఆర్డినేటర్ ధర్మారెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, ఏంటంటే ఈ జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమం బాగా జరుగుతుంది. మల్లాపూర్ డివిజన్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నది. ఒకటి నాకు బాధ ఏంటంటే, ఇప్పుడు మనం కాంగ్రెస్ గవర్నమెంట్ చాలా పథకాలు చేస్తుంది. చరిత్రలో నిలిచిపోయే విధంగా మొన్న బీసీ రిజర్వేషన్ ఇరవై మూడు పర్సెంట్ ఉంటే నలభై రెండు శాతం చేసిన ఘనత ఎవ్వరు చేయలేదు ఇంతవరకు. ఎలక్షన్ ముందర రాహుల్ గాంధీ గారు కామారెడ్డి డిక్లరేషన్లో బీసీ డిక్లరేషన్ చెప్తుండే, దాన్ని పాటిస్తూ మన రేవంత్ అన్న ఇరవై మూడు ఉన్న శాతాన్ని నలభై రెండు శాతం బీసీ డిక్లరేషన్ చేసిండు. అదొకటి ఎన్నో రోజులుగా ఎస్సీ వర్గీకరణ కాలేదు, అది అది కూడా రేవంత్ అన్ననే మన మన గవర్నమెంట్ చేసిండు. అదే కానీ మహిళలకు బస్సే కానీ సన్న బియ్యమే కానీ ఇవన్నీ ఎన్నో పథకాలు చేస్తున్నాం మనము. ఇప్పుడు గ్యాస్ సిలిండర్ ఐదు వందలకే ఇస్తున్నాము. ఈ ప్రజలకు పోతలేదు. ఇప్పుడు మనం చేసే మంచి పనులు పోతలేదు, చిన్న తప్పు అయినా దాన్ని పెద్దగా చూపిస్తారు. మన కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా ఇంకా యాక్టివ్ కావాలి. ఎందుకంటే ఇప్పుడు ఏదో టీఆర్ఎస్ కానీ బీజేపీ ఎట్లా ఎట్లా బదనాం చేస్తున్నాం, మనం కూడా మన సోషల్ మీడియా ద్వారా మనము ఇంకా ఎడ్యుకేట్ అయ్యి మరి పథకాలు కానీ మనం చేసే పనులు కానీ ఒకటి ఇప్పుడు మా మహాలక్ష్మి ఒకటి ఒకటి పెన్షన్ ఒకటి పెంచాల్సింది అంతే, మిగతా మనం చేస్తాం మనము. అలాగే ఇప్పుడు ఎట్లయితే అంబేద్కర్ ఎట్లా అవమానిస్తున్నాడో మన అమిత్ షా గారు, ఆరు నెలల ముందు నుంచి మన రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో కొట్లాడుతున్నారు భద్రత చేయాలని చెప్పేసి దేశవ్యాప్తంగా ఆందోళన చేస్తున్నారు. అలాగే మహాత్మా గాంధీ జాతి పితను కూడా కరెన్సీ నోటు పై నుంచి తీసేయాలి అనే ఒక వాళ్ళు ఉద్దేశంతో ఆర్ఎస్ఎస్ ఎజెండా అంటే దాదాపు పద్దెనిమిది వందల ఇరవై ఐదులో స్టార్ట్ పంతొమ్మిది వందల ఇరవై ఐదులో స్టార్ట్ అయింది ఆర్ఎస్ఎస్. ఈ ఇరవై ఐదుకు వంద సంవత్సరాలు కావస్తుంది. మొత్తం భారతదేశాన్ని హిందుత్వ దేశంలో చేయాలని చెప్పేసి ఒక ఎజెండాతోని రాజ్యాంగాలు రాజ్యాంగాన్ని మార్చాలని చేయాలని చెప్పి వాళ్ళు ప్రయత్నిస్తారు. దాన్ని మనందరం తిప్పికొట్టాలి మనము. సో అన్నట్టుగా ప్రతి గడప గడపకు ప్రతి ఒక్కరికి, ఎందుకంటే మనం పోతున్నాం వస్తున్నాం కానీ వాళ్ళు అంటారు గవర్నమెంట్ మీరే ఉంది మీరేం తిరుగుతున్నారు అంటారు పబ్లిక్. అంటే బాగుంటుంది ఇట్లా ఇట్లా ఉంది బాగుంది. ఎందుకంటే అంబేద్కర్ ఇప్పుడు రాజ్యాంగం రాజ్యాంగాన్ని అవమానిస్తున్నారు. అటువంటి మనిషికే ఇట్లా ఇంత అవమానపరంగా చేస్తుంటే ఆ మామూలు మనిషి మనం ఎంత అని చెప్పేసి ఇవన్నీ ప్రజలందరూ ఎడ్యుకేట్ చేయాలి మనము. చేసుకుంటా ఈ కార్యక్రమానికి ఇంకా ఎప్పుడు రెండు రోజులు కానీ నెల రోజులైనా పర్వాలేదు కానీ ఈ కార్యక్రమాన్ని ముందు ముందుకు కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదములు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై భీము, జై భీమ్, జై బాబు, బాపు, జై బాపు, జై సంవిధాన్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై సంవిధాన్. కాపాడదాం, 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 కాపాడదాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. రాహుల్ గాంధీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. బాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. గారి నాయకత్వం వర్ధిల్లాలి.